హాయ్, బాగున్నారా అందరూ? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు ఈరోజు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి, షేర్ చేయండి, నన్ను బేగా ఫేమస్ చేసేయండి, సరేనా? మాట్లాడకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వీడియోలో మాట్లాడుకుందాం.
వర్త్ వర్మ వర్త్ అని అంటారు కదా, ఇలాంటివన్నీ చూసినప్పుడే. ఎంత తెలివిగా పాకెట్స్ అంటే చిన్న చిన్న పొట్లాలు కట్టి గోల్డ్ దాచారో చూడండి. ఇలా కూడా ఉంటారా మనుషులు అనిపించేలా ఉంది. ఎంత తెలివి, ఇంత తెలివంతా ఇందులోనే పనికిమాలిన విషయాల్లోనే ఉపయోగిస్తారేమో అనిపిస్తుంది. ఆ క్రీమ్ డబ్బాలో వాళ్ళు దాచడం ఏంటి, మేడమ్స్ ఎలా గెస్ చేస్తారో తెలీదు. కానీ నాకు ఈ వీడియో ఎలా వచ్చిందంటే, మా మేడము తన ఫోన్లో చూస్తుంది, చూస్తూ నాకు చూపించింది అనమాట. నేను అన్న ఎవరిది మేడం అంటే, మా రిలేటివ్స్ ఇంట్లో జరిగింది ఇది, నేను చూస్తున్నాను అనేసి అంటే, సరే నేను ఒకసారి వీడియో తీసుకొచ్చా అంటే ఓకే తీసుకో అన్నది. కానీ నేను యూట్యూబ్ చేస్తున్నానని, ఇందులో అప్లోడ్ చేస్తానని తెలియదు అనమాట. నేను చెప్పలేదు మా మేడంకి యూట్యూబ్ చేస్తానని, ఎందుకంటే కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు కదా. కానీ ఇంత గోల్డ్ ఏం చేస్తారబ్బా, ఎలా పట్టుకెళ్తారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎయిర్పోర్ట్లో కూడా ఇప్పుడు ఎక్కువ గోల్డ్ తీసుకెళ్ళనివ్వట్లేదంట, ఎన్ని గ్రామ్సో ఉందంట. ఇవన్నీ నిజంగా బంగారమేనా, లేకపోతే బంగారం అని చెప్పి ఎంత సెక్యూరిటీగా దాచారా? వర్త్ వర్మ వర్త్, అమ్మ మామూలు వర్త్ కాదు. బుర్ర ఎక్కడుండి ఎంత తెలివిగా ఎలా దాస్తున్నారో అర్థం కావట్లేదు. దొంగలకి ఎంత తెలివి ఉంటే మేడమ్స్కి ఇంకా పిక్స్లో ఉందనమాట. ఎలా గెస్ చేసింది ఈవిడ అనేది నాకు తెలీదు. మరి అన్నీ అడిగితే మేడంకి డౌట్ వస్తుందని నేను సరిగ్గా అడగలేదనమాట. తెలుసుకున్నా, అంతే తెలుసుకున్నా. నిజం చెప్పండి, ఈ వీడియోలో ఎంత షాకింగ్గా ఉంది అసలు. క్రీమ్స్లో దాయడం ఏంటి, మేడం పాపం ఎంత కష్టపడి ఇప్పుతుందో, ఒకటి ఒకటి వాళ్ళు ఎంత రియాక్టింగ్ ఉందో. కానీ ఇక్కడ ఏంటంటే మీకు నేను సౌండ్ తీసేసాను, అక్కడ అవతల మనిషి ఏడుస్తుంది అనమాట. ఒక ఆడవాడు ఏడుస్తుంది, ఇప్పుడు ఇప్పుతా కొంచెం సీరియస్ అవుతూ విప్పుతుంది. అదైతే విన్నాను, కానీ నేను అవన్నీ తీసేసాను అనమాట. ఎడిటింగ్ చేసే దాంట్లో వాయిస్ అంతా తీసేసాను. నిజంగా ఇదంతా గోల్డే అంటారా?